ఇక్కడ ఒకసారి మిక్స్డ్ మొగలి బిర్యానీ ట్రై చేశారంటే మళ్ళీ అక్కడికి వెళ్ళి తింటారు. ఆ మటన్ పీస్ చూడండి, దూదు ముక్కలా ఉంది.
అంత బాగుంటుందండి?
దీని
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా.
దీనిలో ఏమేమి ఐటమ్ వేస్తారో అతనే చెప్తారు చూడండి.
Apollo fish, prawn, chicken, mutton, two eggs.
దీనిలో అయితే ఆయిల్ అయితే యూజ్ చేయలేదు, బటర్ అయితే యూజ్ చేశారు. రెండు గుడ్లు అయితే స్మాష్ చేసి దాంట్లో వేసి వాళ్ళు తీసుకున్న ఐటమ్స్ అన్ని దాంట్లో వేసి మిక్సింగ్ అనేది చేశారు. వాళ్ళు వేసిన మసాలా అయితే హోమ్ మేడ్ గా వేశారు. కారం, ఉప్పు, మసాలా ఇవే వేశారు. ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ గానీ ఏమీ వేయలేదు. తర్వాత మొగలి బిర్యానీ వేసి మిక్స్ చేసి ఇచ్చారు. ఆ అరోమా వస్తే నోట్లో నీరు తిరిగితే. అలాగే ఇక్కడ చేపల పులుసు కూడా ఫేమస్. ఒక ప్లేట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ అంట. ఎప్పుడు నేనే తిని రివ్యూ ఇస్తున్నాను కదా, ఇప్పుడు కస్టమర్ రివ్యూ కూడా చూద్దాం ఎలా ఉందో.
సూపర్ బాగుంది. మేము మేము ఇదే ఫస్ట్ టైం రావటం.
చేపల పులుసు ఎలా ఉందండి?
అంటే రోజు వెళ్తున్నాం, చూస్తున్నాం, మాకు అర్థం లేదు వెజ్జా నాన్ వెజ్జా టిఫిన్సా ఏంటనేది పైన లుక్ కనపడటం లేదు. మామూలుగా సైడ్ బోర్డు ఇవాళ చూసాం, చూసి ఆగాం అనమాట.
టేస్ట్ ఎలా ఉందండి?
అయితే టేస్ట్ బాగుంది, రీజనబుల్గా ఉంది, రేట్ కూడా
పీస్ ఎలా ఉందండి?
బాగుందండి. చాలా బాగుంది.
చూడండి ఎంత టెండర్గా ఉన్నాయో. టేస్ట్ అయితే అదిరిపోయింది. మటన్, అపోలో ఫిష్, ప్రాన్స్ అన్నీ వేసారు. దీని కాస్ట్ ఆఫ్ వచ్చి టూ ట్వంటీ రూపీస్, ఫుల్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అంట. వర్త్ వర్మ వర్త్. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇక్కడ అలాగే చాలా ఐటమ్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ లిస్ట్ అనేది పెట్టాను చూడండి, what prices అనేవి. దీని అడ్రస్ వచ్చి కొమరగిరి పాత పోలీస్ స్టేషన్ మెయిన్ రోడ్ ఎదురుగా ఉంటుంది, బృందావనం రెస్టారెంట్ అని. మీరు కూడా ఒకసారి ఇలా వెళ్తే ట్రై చేయండి. మన కంటెంట్ నచ్చితే లైక్ చేసి ఫాలో కొట్టు మామ.